గుళ్ళలో కూర్చుండే పెద్ద మనుషులు గుళ్ళలో కూర్చోవద్దని, మా నాయ బ్రాహ్మణ్స్ కూర్చోవద్దని ఎలగొట్టడం వల్ల వాళ్ళకి స్తోమత లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి ఒక ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ ఇస్తే ఏంటంటే,
నేను ఎట్లయినా ఖచ్చితంగా ఏదైనా చేసి ప్రభుత్వంతో కొట్లాడి కలెక్టర్కి నేను ఒక లెటర్ ఇస్తున్నా అని చెప్పేసి ఆయన లెటర్ ఇచ్చిండు.
దేవుని దయ వలన వస్తే మంచిదే. వినాయకుని పండగకే రావాలనుకున్నాం.
Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం కలెక్టరేట్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ కలెక్టరేట్ నాయీబ్రాహ్మణ సంఘం నుంచి వచ్చారు. సో వారు ఏ సమస్యల మీద ఇక్కడికి వచ్చారో వారిని అడిగి తెలుసుకుందాం.
నేను వచ్చేసి నిజాంపేట నాయబ్రాహ్మణ సేవా సంఘం నుంచి మాట్లాడుతున్నా. నేను వచ్చేసి అక్కడ వైస్ ప్రెసిడెంట్. అయితే మనము ఐదారు సంవత్సరాల నుంచి, నా పేరు రామకృష్ణ, ఐదారు సంవత్సరం గత ఐదారు సంవత్సరాల నుంచి ఒక ల్యాండ్ కావాలి, మేము కూర్చోవడానికి ప్లేస్ లేదు, మేము గుళ్ళలో కూర్చుండే పెద్ద మనుషులు గుళ్ళలో కూర్చోవద్దని, మా నాయ బ్రాహ్మణ్స్ కూర్చోవద్దని ఎలగొట్టడం వల్ల మేము ఒక ప్లేస్ గురించి ఒక స్థలం కావాలని చెప్పి ఒక గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాం. కలెక్టర్ గారు లెటర్ ఇవ్వడం జరిగింది, ఇప్పటివరకు రాలేదు. మళ్ళీ మీ ఇదంతా చూసి మళ్ళీ మా కులాన హనుమంతరెడ్డి గారి దగ్గరికి పోతే అతను ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. గత ఫోర్ ఫైవ్ ఫైవ్ మంత్స్ నుంచి లెటర్ ఇచ్చారు. ఏం ఏం ఇక్కడ ఏం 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 రికార్డ్ లేకుండా మళ్ళీ వచ్చాము. మళ్ళీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కలెక్టర్ గారికి చెప్పాము. చెప్తే ఎట్లైనా చేస్తాం బాబు, మీరు వెళ్ళండి, మేము మ్యాక్సిమం ప్రయత్నం ప్రయత్నం చేస్తాం మీకు పంపించడానికి, ఎందుకంటే మీకు కూడా కూర్చోవడానికి గుళ్ళలకి ఇలా కొడతాం చేస్తున్నారు కాబట్టి మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రయత్నం చేస్తాం, మీకు ఇస్తామని హామీ ఇచ్చారండి.
ప్రస్తుతం మీరు ఎంత స్థలం అడుగుతున్నారన్న?
ఒక ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ అయితే సరిపోతుంది మాకు కూర్చొని ఏదన్నా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కానీ, ఎందుకంటే మరీ ఎందుకంటే మా దాంట్లో చాలా దీన పరిస్థితిలో ఉన్నారు, గరీబ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదైనా ప్రోగ్రామ్ చేసుకోవాలనుకున్నా కానీ వాళ్ళకి స్తోమత లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి ఒక ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ ఇస్తే ఏంటంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏమైనా చేసుకోవడానికి కూడా బాగుంటుందని మేము ఆలోచించి ఒక ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ ఇచ్చిన బెటర్ ఇస్తే బాగుంటుంది. అందరికి వన్ ఎకర్ టూ ఎకర్స్ ఇస్తున్నారు, మాకు two one or two acre అవసరం లేదు. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎకర్ ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్ గజం గజాలు ఇచ్చినా పర్లేదండి.
నాది నిజాంపేట అండి. నేను నిజాంపేట నాయీబ్రాహ్మణ సేవా సంఘం ప్రెసిడెంట్ని. అయితే మేము ఎక్కడైనా కూర్చోవాలని చేయాలన్నా మాకు బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే గతంలో ఒకసారి మా కొలను శ్రీనివాసరెడ్డి గారు ఏమన్నారంటే, ఇక్కడక్కడ గుళ్ళలో కూర్చోకుండి, నీకు ఒక స్థలం కేటాయిస్తా, అందులో కూర్చొని మీకు ఒకటి కమ్యూనిటీ హాల్ లెక్క కట్టిస్తా నీకు అని చెప్పిండు. సరే అన్నాం. దాని తర్వాత ఇక తర్వాత కొద్ది రోజులు కరోనా వచ్చింది. దాని విషయంలో కూడా కొంచెం మేము కూడా వెనక ముందైనాము. తర్వాత మళ్ళీ హనుమంత్ రెడ్డి దగ్గరికి సార్ దగ్గరికి పోతే ఆయన ఏమన్నాడు, లేలే మేము ఎట్లయినా ఖచ్చితంగా మీకు కట్టియాల్సిందే, మేము కట్టిస్తాము, ఒక కమ్యూనిటీ హాల్ లెక్క కట్టిస్తాము మీ నాయి బ్రాహ్మణ సంఘానికి, అక్కడ ఇక్కడ గుళ్ళలో కూర్చుంటే అక్కడ కూర్చుంటే మీకు బాగా ఇబ్బంది పడుతున్నారు, నేను ఎట్లయినా ఖచ్చితంగా ఏదైనా చేసి ప్రభుత్వంతో కొట్లాడి కలెక్టర్కి నేను ఒక లెటర్ ఇస్తున్నా అని చెప్పేసి ఆయన లెటర్ ఇచ్చిండు. ఆ లెటర్ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. జరిగి సరే వాళ్ళు కూడా ఏమన్నా అంటే సానుకూలంగా స్పందించి మేము ఈ లెటర్ మేము ఎంఆర్ఓ ఆఫీస్కి పంపిస్తామని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి వెళ్తున్నాం మేము.
నా పేరు యాదగిరి, నిజాంపేట నాయీబ్రాహ్మణ సేవా సంస్థ క్యాషియర్ని. యాక్చువల్గా ఈ ఇబ్బంది మాకు దాదాపు ఒక హండ్రెడ్ షాప్స్ ఉంటాయండి. హండ్రెడ్ షాప్స్ నెలకు ఒకసారి మీటింగ్ జరుగుతుంది. ఎట్లా అంటే కొంత కొంత డబ్బు మా మేము మేమే కలెక్ట్ చేసుకొని దగ్గర వసూలు చేసుకొని పెట్టుకుంటాము. దాంతో ఏదన్నా చేద్దామని చూస్తే మాకు అసలు మామూలుగా మీటింగ్ పెట్టుకోవడానికి బజార్ మీద ఏదన్నా గుళ్ళల్లో కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి అది కాకుండా మాకు కొంచెం ప్లేస్ ఇస్తే దాంట్లో షెడ్డో ఏదో ఒకటి వేసుకొని, లేకపోతే కొంచెం ఈ డబ్బుల్నే సేవ్ చేసుకొని ఒక స్లాబ్ లాగా వేసుకొని దాని కింద మాకంటూ మేము మాకు ఒకటి ఉంది కదా అనే ఉద్దేశం మీద మేము చేసుకుందామని అనుకుంటున్నాం. ఇప్పటి వరకు అయితే లీడర్లు కానీ అందరూ మాకు సహకరిస్తారు. దేవుని దయ వలన వస్తే మంచిదే. మేము ఈ వినాయకుని పండగకే రావాలనుకున్నాం కానీ రాలేదు. ఇంకా కొంచెం లాంగ్ కాకుండా మాకు అందరూ సహకరించి కొంచెం హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
నాయి బ్రాహ్మణ సేవా సంఘం నుంచి దాదాపుగా వీళ్ళ యొక్క సమస్యను వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. వారికి సమస్యకు సంబంధించి ఐదు వందల గజాల స్థలాన్ని వాళ్ళు కేటాయించినట్లయితే వాళ్ళ కమ్యూనిటీ హాల్ కానీ ఇతర ప్రదేశాలు కట్టుకొని వారు కొంత ఆ సంఘం తరపున వారందరికీ కూడా ఉపాధి లభించే అవకాశం ఉందని చెప్పి వారు తెలియజేస్తా ఉన్నారు. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు కూడా వెంటనే స్పందించి వారి సమస్యను శాశ్వత పరిష్కారం చేయాలి, వాళ్ళకు ఐదు వందల గజాల స్థలం కేటాయించాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
గుళ్ళలో కూర్చుండే పెద్ద మనుషులు గుళ్ళలో కూర్చోవద్దని, మా నాయ బ్రాహ్మణ్స్ కూర్చోవద్దని ఎలకొట్టడం వల్ల వాళ్ళకి స్తోమత లేని అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి ఒక ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ ఇస్తే ఏంటంటే.
నేను ఎట్లయినా ఖచ్చితంగా ఏదైనా చేసి ప్రభుత్వంతో కొట్లాడి కలెక్టర్కి నేను ఒక లెటర్ ఇస్తున్నా అని చెప్పేసి ఆయన లెటర్ ఇచ్చిండు.
దేవుని దయ వలన వస్తే మంచిదే. మేము ఈ వినాయకుని పండగకే రావాలనుకున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.